స్థానిక న్యూ జనరేషన్ హైస్కూల్లో విద్యార్థి సంఘ ఎన్నికలు, స్టూడెంట్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరిగాయి. విద్యార్థి దశలో నాయకత్వ లక్షణాలను కలిగి ఉండాలని పాఠశాల డైరెక్టర్ ఎన్ఆర్కే ప్రసాద్ తెలియజేశారు. ఏ దేశ అభివృద్ధికైనా ఆ దేశ ప్రజాస్వామ్యం కీలక పాత్ర పోషిస్తుంది. విద్యార్థి దశ నుండి ఎన్నికల ప్రక్రియ మీద అవగాహన కల్పించాలని ఈ ఎన్నికల ప్రక్రియ చేపట్టామని అన్నారు. రాజులు రాజ్యాలను పాలించారు. బ్రిటిష్ వారి నిరంకుశ పాలనలో స్వేచ్ఛ కోసం ఎదురుచూసి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ప్రజాస్వామ్య విధానంలో నాయకులను ఎన్నుకుని దేశ ప్రగతికి పునాదులు వేయవచ్చని సూచించారు. స్కూల్ ఎస్పీఎల్, ASPL కోసం అభ్యర్థులు ఇరవై మూడు మంది పోటీ పడటం విశేషమన్నారు. ఉపాధ్యాయులు, యాజమాన్యం కూడా ఎన్నికలలో భాగస్వాములు కావడం జరిగిందని, పాఠశాల వాతావరణం మొత్తం ఎన్నికల వాతావరణంగా మారిందన్నారు.
మీ చేతుల మీద ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
ఒకటి నిలబెట్టమని చెప్పమ్మా, చెప్పండి. ఇక్కడ చెప్పాలి పెద్దవాళ్ళకి, కరెక్ట్గా చెప్తాను.
సెవెంత్ పైన ఎవరికైనా
అది కూడా సిక్స్త్ సెవెంత్ అని చెప్పండి.
Fifth, sixth, seventh. Sampath go.
Next road, next
So this is the ballot box only for sixth and sixth and seventh.
eighth class. Wait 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 sir ఇస్తారుగా ఒకసారి వెయిట్.
అటువైపు.
ఆ పాప ఫోల్డింగ్ కరెక్ట్ కదా అనుకుంటండి. ఆ ఫోల్డింగ్ అలా కాదు. పెన్ అక్కడి నుంచి ఇక్కడ స్టాండ్ తీసుకురా స్లిప్.
Respected director sir and uh, teachers, all my dear friends. My name is Sangeeta. I am studying eighth class. Elections are conducted in mo- modern represent representatives democracies to select leaders uh, who representatives the will of the people.
Divyasri. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. భారతదేశ ప్రముఖ ప్ర- ప్రముఖ మూడు రకాల ఎన్నికలు జరుగుతున్నాయి ఎన్నికలు జరుగుతున్నాయి సాధారణ సాధారణ ఎన్నికలు, మధ్యంతర ఎన్నికలు మరియు ఉప ఎన్నికలు. సాధారణ సాధారణ ఎన్నికలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నిర్ణీత సం- సమయంలో జరిగే ఎన్నికలను సాధారణ ఎన్నికలు అంటారు. ఈ ఎన్ని
Winning is uh, winning is not important. Uh, Whether you contested or not, it is very very important. Okay, మీరు నిర్ణయించుకున్నారు సర్వీస్ చేయాలని. Service is very very important. Good motto. Your motto is you want to do something in our school premises. మీకు మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి సేవా దృక్పథం ఉంది కనుక మీరు ముందుకు వచ్చారు. సో ఈ ఎలక్షన్లో మీరు ఓటమి అనేది ముఖ్యం కాదు, గెలుపు అనేది ముఖ్యం కాదు, ఏ పార్టిసిపేట్ చేసామనేది ముఖ్యం. సో డెఫినెట్గా మీరు కొందరు ఎలక్షన్లో గెలుస్తారు. Sure, I'm sure. As a S P L and A S P L, you have to do good service for the academic year two thousand twenty five twenty six. We are going to invite you all the students and staff, everyone. జనరల్గా ఈ ఎలక్షన్స్ అనేది ఇప్పటిది కాదు, అది ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది. మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు ఎటువంటి ఎలక్షన్ లేవు. రెండు వందల సంవత్సరాలు వారు ఎటువంటి డెమోక్రసీ లేకుండా కూడా ఆ, నిరంకుశంగా పరిపాలించారు. తర్వాత మన భారతదేశం మన స్వతంత్ర భారతదేశం అయింది కనుక పరిపాలనా విధానం మారాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించిన సూచనల మేరకు, అకార్డింగ్ టు the constitution, మనకు ఒక లిబర్టీ వచ్చింది, స్వతంత్రం. ఆ స్వతంత్రాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఎలక్షన్ కండక్ట్ చేసుకుంటున్నాం. ప్రజా పరిపాలన, ప్రజా దర్బార్ అంటారు దీన్ని. ప్రజలే ఆ, ఎన్నికగా ఎన్నిక చేసుకొని నాయకులు ఎంపిక చేసుకొని దేశంలో కీలకమైన పాత్రలు, పదవులు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇది మనకు తెలుసు. ఇప్పటికి మన భారతదేశంలో ఇంకా కొన్ని దేశాల్లో రాజరిక పరిపాలన ఉంది. కాశ్మీర్లో కూడా ఆ, ఇంకా అక్కడ ఆ, రాజులు పరిపాలిస్తూ ఉంటారు. అందుకే కాశ్మీర్లో ఎలక్షన్లు అనేది తప్పదు, చేయాల్సిందే అనేసరికి ఒక్కసారి భారతదేశంలో ఉద్రిక్తత వస్తుంది. దేశంతో ఒకలాగా ఉంటే కాశ్మీర్లో ఎలక్షన్ అయ్యేసరికి ఒకసారిగా చాలా ఉద్రిక్తతగా ఉంటుంది దేశ పరిపాలన. బ్యాలెట్ పేపర్లో నెంబర్స్ ఉన్నాయి. ఈ నెంబర్స్ని మీరు గుర్తు పెట్టుకోవచ్చు.
నెంబర్స్ ఉంటాయి ఇందులో. ఆ నెంబర్ ప్రకారంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎలక్షన్ ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి మీరు ఓటింగ్ చేస్తున్నారు, అంతేనా? Third fifth class fifth class నుంచి ఓటింగ్ ఇచ్చాం ఛాన్స్. మీరు ఫిఫ్త్ క్లాస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఓటింగ్ జరిగినంతసేపు కూడా మీరు సైలెంట్గా ఉండాలి.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.